Welcome to First Guru T V. పూజలో నూనె లేదా నెయ్యి ఏ దీపం వెలిగిస్తే అదృష్టాన్ని ఇస్తుంది, శాస్త్రాలు అసలు ఏమి చెబుతున్నాయి, ఇవన్నీ కూడా మనలో చాలామందికి అనేకమైనటువంటి సందేహాలు అయితే ఎప్పటికూ మనలో ఉండిపోతూ ఉంటాయి. వాటిని గురించి ఇప్పుడు మనం ఆ సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూజ సమయంలో దీపం వెలిగించడానికి అనాది కాలం నుంచి కూడా ఎంతో ప్రాముఖ్యతను కూడా సంతరించుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. పూజలో దీపం లేకుండా పూజించరు. పూజ సమయంలో కొందరు నెయ్యి దీపాలు వెలిగించడం, మరికొందరైతే నూనె దీపాలను వెలిగించడం మీరు తరచుగా చూసే ఉంటారు. అయితే అనేక రకాలైనటువంటి నూనె దీపాలను కూడా నూనెలో అంటే అటువంటి వాటి నూనెలతో కూడా దీపాలను వెలిగిస్తూ ఉంటారు. నూనె దీపం వెలిగించడం అంటే ఏమిటి? పూజ సమయంలో నెయ్యి దీపం ఎందుకు వెలిగిస్తారు? ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు కూడా మనకు దానికి సమాధానాలు కొంతమంది అడిగితే అలా చేస్తే మంచిది అని సమాధానం అయితే చెప్తూ ఉంటారు. అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, పూజ గదిలో లేదా దేవాలయాల్లో నెయ్యి, నూనె, ఆవాలు, నువ్వులు లేదా మల్లెల నూనె మరియు అనేక రకాలైనటువంటి నూనెలతో కూడా దీపాలను మనం వెలిగించే సాంప్రదాయం మనకు ఉంది. ఒక్కొక్క దీపం వెలిగించడానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంది. మన సనాతన ధర్మంలో వెయ్యి దీపం అంటే నెయ్యి దీపం ఏదైతే ఉంటుందో దానికి అనేక రకాలైనటువంటి కొంతమంది దీపాలు వెలిగించేటప్పుడు వెయ్యిన్ని ఒక ఒత్తులు వేస్తూ ఉంటారు, కొంతమంది మూడు ఒత్తులు, కొంతమంది నూట ఎనిమిది ఒత్తులు, ఇలాంటి రకరకాలు పెడుతూ ఉంటారు. అయితే మన సనాతన ధర్మంలో నెయ్యి దీపం చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంది. కానీ నూనె దీపం కంటే నెయ్యి దీపం ఖరీదైనది కాబట్టి ఇక్కడ ప్రజలు నూనె దీపాలకే ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు. నూనె లేదా నెయ్యి పూజలో మనం వెలిగించడానికి అనువైనటువంటి దీపంగా చెబుతూ ఉంటారు. దేవుడి కుడి చేతిలో నెయ్యి దీపం లేదా ఎడమ చేతిలో నూనె దీపం వెలిగించడం శ్రేయస్కరం అనేసి కూడా మన సనాతన ధర్మ గ్రంథాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇక తెల్లని కొవ్వుతో అంటే కొవ్వొత్తుతో కొవ్వుతో కాదు తెల్లని కొవ్వొత్తితో నెయ్యి దీపం వెలిగించాలని కూడా చెప్తూ ఉంటారు. ఈ రకమైనటువంటి కాంతిని ఫ్లవర్ లైట్ అని కూడా అంటూ ఉంటారు. పూజా సమయంలో విశేషమైనటువంటి ఫలితాలు పొందాలంటే నువ్వుల దీపం వెలిగిస్తే దానికి ఎరుపు లేదా పసుపు దీపం పెట్టండి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇక నెయ్యి దీపాలు అన్నీ కూడా దేవతలకు మరియు దేవతలకు అంకి అంకితం కూడా చేస్తూ ఉంటాం. అయితే అధిష్టాన దేవతలకు నూనె దీపం వెలిగిస్తారు. భైరవుడికి పూజించాలంటే మాత్రం ఆవు నూనె దీపం వెలిగించాలనేసి కూడా ఆ విషయం కూడా ఒక నియమం కూడా ఉన్నది. కోరికలు తీర్చడానికి నువ్వుల దీపం వెలిగిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే ఇక్కడ నెయ్యి దీపం వెలిగిస్తారు. దీనివల్ల దేవతలు కూడా సంతోషిస్తారు. లక్ష్మీదేవి పూజలో నెయ్యి దీపం వెలిగిస్తే ఇంట్లో డబ్బులకు లోటు ఉండదనేసి కూడా చెబుతూ ఉన్నారు. అలాగే శని సమస్యల నుంచి కూడా మనం ఉపశమనం పొందాలంటే మాత్రం ఆవాలు లేదా నువ్వుల నూనె దీపం అయితే వెలిగించాలనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఇక భర్త చిరకాల కోరికలు నెరవేరాలంటే ఇంట్లోని పూజా గదిలో ఆవు నూనె దీపం కూడా వెలిగించాలనేసి కూడా చెబుతూ ఉన్నారు. అలాగే హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూల నూనె దీపం వెలిగించండి అనేసి కూడా చెబుతూ ఉన్నారు. అంటే హనుమంతుడు మల్లెపూల నూనెతో వెలిగిస్తున్నటువంటి దీపాన్ని చూసి సంతోషిస్తాడట. హనుమంతునికి విశేషమైనటువంటి ఆశీస్సులు పొందాలంటే కూడా ముగ్గురు అంటే ముగ్గుల దీపం వెలిగించాలని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి శత్రువుల నుంచి కూడా రక్షించుకోవడానికి భైరవునికి స్థానంలో ఆవు నూనె దీపం వెలిగించాలని కూడా చెప్తున్నారు. ఇక సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఆవాల దీపం కూడా వెలిగిస్తారు. రాహుకేతువులకు వారి యొక్క రాహుకేతు గ్రహాల ఉద్రిక్త ఇక్కడ కనుక చూసినట్లయితే మునగ మునగ నూనె దీపం వెలిగించండి. ఇక మత గ్రంథాల ప్రకారం చూసినట్లయితే నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుందని మరియు గాలిలో సూక్ష్మక్రిములు కూడా నశించిపోతాయని, దీని సువాసన మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. అలాగే డిప్రెషన్ నుంచి కూడా మనకు ఉపశమనం కలిగిస్తుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎటువంటి నూనెలతో ఏ దీపాలను వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ దేవుడికి ఎటువంటి దీపాలు వెలిగించాలనేది కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను మన బంధుమిత్రులకు తప్పనిసరిగా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.